హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ Palli chikki. పంటికి అంటకుండా కరకరలాడుతూ అలా నోట్లో పెట్టుకుంటే విరిగేలాగా పల్లీ చిక్కీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు కప్పుల దాకా పల్లీలని వేసేసుకోండి. కొద్దిగా అడుగు మందంగా ఉండే ప్యాన్నే యూస్ చేయండి. ఇలా పల్లీలని వేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల దాకా ఇలా నిదానంగా పల్లీలని వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటేనే పల్లీలు లోపలి దాకా వేగుతాయండి. మనకి బాగా ఈవెన్గా అన్నీ ఒకేలాగా వేగుతాయి. ఇదిగోండి, ఇలా పొట్టు ఊడొచ్చేంత వరకు ఇలా నిదానంగా వేయించుకోవాలి. ఇలా పొట్టు ఊడొచ్చిందంటే పర్ఫెక్ట్గా పల్లీలు వేగిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పళ్ళెంలోకి ఈ పల్లీలని తీసేసుకోండి. కొద్దిగా ఒకటి లేదా రెండు నిమిషాల దాకా ఈ పల్లీలు కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఈలోపు ఒక ప్లేట్ తీసుకొని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని ఇలా పళ్ళెమంతా బాగా గ్రీస్ చేసుకోవాలండి. పల్లి చిక్కిని వేసుకోవడానికి ఇలా ప్లేట్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా బాగా అప్లై చేసి ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ మనకి పల్లీలు కొద్దిగా గోరువెచ్చగా అయిపోయినాయి కదండి. ఇలా చేత్తో నలుపుతూ ఈ పొట్టంతటిని బాగా ఇలా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా ప్రెస్ చేస్తూ చేత్తో ఇలా నలుపుతూ ఉంటే పొట్టు తొందరగా ఊడిపోతుంది. అలాగే పల్లీలు కూడా రెండు ముక్కలు అవుతాయండి. మనకి ఇలా రెండు ముక్కలుగా చేసుకోవాలి చిక్కీకి. ఇదిగోండి, పల్లీల పొట్టు తీసుకోవడం కూడా ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ఇలా జాలి గరిటెలో ఈ పప్పు అంతటిని వేసేసుకొని ఇలా ఒకసారి ఇలా కదిలిస్తుంటే పొట్టంతా కిందికి పడిపోతుందండి, పప్పు వేరైపోతాయి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈజీ మెథడ్ అండి ఇది. మనం సింక్లో కానీ లేదంటే కిచెన్ ప్లాట్ఫామ్లో పైన కానీ ఈ పొట్టును వేసుకుంటే క్లీన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఇలా ఈజీగా జాలి గరిటెతో పొట్టంతను ఈజీగా తీసేసుకోవచ్చు. పప్పు అలాగే పొట్టు కూడా సపరేట్ అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు పాకాన్ కోసం అదే ప్యాన్లో స్టవ్ ఆన్ చేసుకొని ఒకటి అలాగే ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒకటి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి మనం తీసుకున్న పల్లి క్వాంటిటీకి. ఇలా బెల్లం వేసుకున్నాక నీళ్ళేం వేసుకొని అవసరం లేదండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసుకుంటే ఎక్కువ టైం పడుతుందండి పాకం రావడానికి. ఇదిగోండి, బెల్లంలో ఉండే నీరు క్వాంటిటీనే సరిపోతున్నాయి. ఇలా నిదానంగా ఈ బెల్లాన్ని అంతటిని కరిగించుకోండి. ఇలా స్లోగా బెల్లం అంతా నిదానంగా కరిగిపోయింది చూడండి. ఇలా ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల దాకా పడుతుందండి ఇలా బెల్లం అంతా బాగా కరిగిపోయి ఇలా నురగలాగా ఫామ్ అవ్వాలంటే. ఇలా నురగలాగా ఫామ్ అవుతుంటే మనకి పాకం దగ్గర పడుతున్నట్టండి బెల్లం పాకం.
బాగా ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవడానికి ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని అందులోకి కొద్దిగా పాకాన్ని ఇలా నిదానంగా వేసుకోండి. పాకం ఇలా దగ్గరకు వచ్చి జిగురుగా ఉంటే ఇంకా మనకి పాకం రానట్టేనండి. ఇంకొక రెండు మూడు నిమిషాల దాకా ఇలా బాగా పాకాన్ని పట్టుకోవాలి. ఇలా నిదానంగా కలుపుతూ కదుపుతూ ఉంటే బాగా ఫామ్ అయిపోతుందండి బెల్లం మనకి. అలాగే పాకం కూడా తొందరగా పడుతుంది. ఇప్పుడు ఇంకొకసారి టెస్ట్ చేద్దామండి. ఇదిగోండి, ఇలా పాకాన్ని కొద్దిగా వెడల్పుగా వేసుకొని చూసుకోండి. ఇలా కింద వేయంగానే టంగుమని సౌండ్ వస్తే పాకం వచ్చినట్టు కాదండి, మనకి పట్ అని పాకం ముక్క అనేది విరగాలి. అలా విరిగితేనే మనకి పల్లి చిక్కికి పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇక్కడ మనకి పాకం టంగుమని శబ్దం వచ్చింది కదండి. ఇంకొకటి లేదా రెండు నిమిషాల దాకా ఇలా బెల్లాన్ని ఇంకొకసారి ఒకటి లేదా రెండు నిమిషాలు ఇలా మరిగించుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరిగించుకోండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి పాకం తీసుకొని ఇలా వెడల్పుగా వేసుకొని చెక్ చేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒక ఒకటి లేదా రెండు సెకండ్లు అలా వదిలేసి ఇలా ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పట్మని ఈ పాకం ముక్క విరగాలి. ఇలా విరిగితేనే మనకి పల్లి చిక్కికి పర్ఫెక్ట్ గా పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఫ్లేమ్ ని లో ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా యాలక్కుల పొడి, అలాగే ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. ఇవి రెండు ఆప్షనల్ అండి, నచ్చితేనే వేసుకోండి, వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని ఇందులోకి వేసేసుకోవాలి. పల్లీలని వేసుకున్నాక పాకం బాగా పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఒక నిమిషం దాకా కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచుకోవద్దండి, పల్లీలు మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఇలా బాగా ఒక నిమిషం దాకా పల్లీలకి పాకం పట్టేలాగా ఇలా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకి దించేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న పళ్ళెంలోకి ఈ పల్లి చిక్కీని వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీట్గా అంతటిని ఈ పళ్ళెంలోకి వేసేసుకోండి. వేడిగా ఉన్నప్పుడే తొందరగా కొద్దిగా ఫాస్ట్గా వేసేసుకోవాలి, లేదంటే ప్యాన్కి అలా అతుక్కుపోతుంది. ఇలా అంతటిని వేసుకున్నాక ఒక గిన్నెకి నెయ్యిని రాసుకొని ఇలా నిదానంగా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి పళ్ళెంకి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక నైఫ్తో ఇలా బాగా షేప్ చేసుకోండి చుట్టూ. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక నైఫ్తో ఇలా కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో నచ్చిన సైజ్లో ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటే మనకి ఆరిపోయాక ఇబ్బందిగా ఉండదండి పల్లి చిక్కీ తీసుకోవడానికి. చల్లారాక కట్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకున్నాక పీసెస్గా ఒక అరగంట పాటు పూర్తిగా చల్లారిపోవాలి పల్లి చిక్కీ మనకి. ఇదిగోండి, పల్లి చిక్కీ మనకి బాగా చల్లారిపోయినాయి.
ఇప్పుడు ఇదిగోండి పీసెస్ కూడా తానంటే తవే ఇలా ఊడొచ్చేస్తున్నాయండి, ఎక్కువ కష్టపడనవసరం లేదు. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకున్న షేప్స్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇదిగోండి షైనీగా అలాగే కరకరలాడుతూ విరిస్తే అలా పట్టుమని విరిగేలాగా మనకి ఇక్కడ Palli chikki రెడీ అయిపోయినాయి. ఇంకొక ప్లేట్లోకి పల్లి చిక్కీని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇదిగోండి నెయ్యి వేసుకోవడం వలన మనకి Palli chikki ఎంతో షైనీగా వచ్చినాయి చూడండి. ఇలా షైనీ షైనీగా Palli chikki కరకరలాడుతూ పటపటమంటూ విరుగుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు, అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.